పవిత్రమైన తిరుమల క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత విశాఖ శారదాపీఠం వారు స్థలాన్ని భూ కబ్జా చేసి ప్రస్తుతం అక్రమ కట్టడాలను నిర్మిస్తున్నారు. టీటీడీ వారు నాలుగు అంతస్తులు కట్టుకోమని అనుమతులు ఇస్తే ఈ విశాఖ శారదాపీఠం వారు ఆరు అంతస్తులు కట్టారు. అంతేకాకుండా ఈ ఆరు అంతస్తుల భవనానికి ఎటువంటి సెట్ బ్యాక్స్ లేకుండా భక్తుల భద్రతను గాలిలో దీపంలా గాలికి వదిలేశారు. అంతేకాకుండా కొన్ని వందల సంవత్సరాల కాలం నుంచి ప్రవహిస్తున్న ఊట కాలువను కూడా పూడ్చివేసి మాయం చేశారు. ఈ విషయాలన్నిటిపైన మేము గత సంవత్సరం టీటీడీ ఈవో గారికి, ఇంజనీరింగ్ అధికారులకు, పంచాయతీ అధికారులకు ఫిర్యాదులు కూడా ఇచ్చాము. కానీ వారు ఈ అక్రమ కట్టడాలపైన ఎటువంటి చర్యలు తీసుకోకపోగా విశాఖ శారదాపీఠం వారికి మేలు చేసే విధంగా ఈ అక్రమ కట్టడాలను రెగ్యులరైజ్ చేసే కుట్రలను కూడా ఈ టీటీడీ వారు చేశారు. ఒక్క విషయంలో చెప్పాలంటే భక్తులకు టీటీడీ అధికారులు వెన్నుపోటు పడవడమే. ఎందుకంటే భక్తుల భద్రతా బాధ్యత టీటీడీదే. కానీ ఈ విశాఖ శారదాపీఠం విషయంలో మాత్రం భక్తుల భద్రతను గాలిలోకి వదిలేశారు. అందుకే మేమనింది భక్తులకు టీటీడీ వెన్నుపోటు పొడుస్తున్నది అని. ఈ అక్రమ కట్టడాలకు విశాఖ శారదాపీఠం వారు రెగ్యులరైజ్ చేసుకునేందుకు ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరమున ఇరవై ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఎనిమిది రూపాయలను టీటీడీకి జమ చేసినట్లు మనకు సమాచారం. అంటే డబ్బు ఉంటే అక్రమ కట్టడాలు కట్టవచ్చా, భూ కబ్జాలు చేసుకోవచ్చా, వందల సంవత్సరాల నాటి ఊటకాలను పూడ్చివేయవచ్చా? ఈ విషయాలు అన్నిటిపైన మేము గౌరవ హైకోర్టులో పిల్లు దాఖలు చేయడం కూడా జరిగినది. హైకోర్టు వారు ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమున తిరుమలలో భూ కబ్జాలపైన హైకోర్టు తీవ్రంగా స్పందిస్తూ అక్రమ కట్టడాలను తక్షణమే నిలిపివేయవలసిందిగా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయము. అంతేకాకుండా ఈ భూ కబ్జాలు, అక్రమ కట్టడాలను నిజ నిర్ధారణ చేయుటకు తిరుమల చరిత్రలో మొట్టమొదటిసారిగా అడ్వకేట్ కమిషన్ ను హైకోర్టు వారు వేయటం జరిగింది. వారు ఈ నెల పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ లోపల తిరుమల క్షేత్రంలో విశాఖ శారదాపీఠం అక్రమ కట్టడాలను వ్యక్తిగతంగా, ప్రత్యక్షంగా పరిశీలించి వాస్తవాలపై నివేదికను తయారు చేసి గౌరవ హైకోర్టు వారికి సమర్పించే విధంగా ఉత్తర్వులు కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పటికైనా టీటీడీ అధికారులు బుద్ధి తెచ్చుకుని ధర్మం వైపు నిలబడవలసిందిగా కోరుతున్నాము. కాదు, మేము అధర్మం వైపు ఉంటాము, అక్రమ కట్టడాలను ప్రోత్సహిస్తాము, భూ కబ్జాలను ప్రోత్సహిస్తామంటే ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి గౌరవ హైకోర్టు వారు చూస్తూ ఊరుకోరని కూడా మీకు హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా టీటీడీ వైఖరి మార్చుకుని తిరుమల క్షేత్ర పవిత్రతను, భక్తుల మనోభావాలను దెబ్బతీయకుండా కాపాడుతారనేసి మీకు మనస్ఫూర్తిగా కోరుతున్నాము. జై శ్రీరామ్, ఓం నమో వెంకటేశాయ, జై జై హిందుస్థాన్ పార్టీ.